హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను రవ్వ లడ్డు అనేది ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా స్మూత్గా చాలా బాగుందనమాట. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను ప్రాసెస్ చెప్తాను. ఇక్కడైతే నేను ఒక కిలో రవ్వ తీసుకున్నానండి. సుజీ రవ్వ, తెల్ల రవ్వ అంటారు కదా, అది ఒక కిలో రవ్వకి ఖచ్చితంగా ఒక కిలో చక్కెర అయితే వేయాలన్నమాట. నేను ఇక్కడ పెనం పెట్టుకొని ఒక స్పూను నెయ్యి అనేది వేసుకున్నానండి. వేసుకొని అందులోకి జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్న. అవి కొంచెం ఫ్రై అయినాక అందులోకే కొంచెం ద్రాక్ష, కిస్మిస్ అంటారు కదా, అవి వేసుకున్నా. వేసుకొని ఫ్రై చేసుకొని మంచిగా, మరీ ఎక్కువ ఫ్రై కాకుండా లైట్గా ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి. చూడండి, ఆ మాదిరిగా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ గోల్డెన్ కలర్లోకి వచ్చే కొందికి మాడిపోతాయి అన్నమాట. అవి తీసి ఈ మాదిరిగా ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో మనం తీసుకున్న కేజీ రవ్వ వేసేయాలి. చూడండి, ఆ మాదిరిగా కేజీ రవ్వ వేసి అది మాడిపోకుండా సిమ్లో పెట్టుకుంటూ మీడియంలో పెట్టుకుంటా ఆ మాదిరిగా ఫ్రై చేసుకోవాలి. నెమ్మదిగా ఫ్రై చేస్తే రవ్వ లడ్డుకి టేస్ట్ అనేది ఉంటుంది. అదే వేగేలోపు ఇక నాలుగు యాలక్కాయలు కొంచెం చక్కెర వేసి మిక్సీ పట్టుకున్నాను అనమాట. చూడండి, మీడియం పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడు నేను ఇక్కడ ఎండు కొబ్బరి అండి, ఇదైతే నేను ఇంట్లో చేసుకున్న కొబ్బరి పొడి కాదు, తెచ్చుకున్నాను అనమాట. మీరు ఇంట్లో ఎండు కొబ్బరి అనేది ఉంటే కూడా తురిమేసుకొని వేసుకోవచ్చు. అందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా మంచిగా నెయ్యి అంతా కరిగి రవ్వకు పట్టేటట్టుగా మిక్స్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు రవ్వ అనేది బాగా ఫ్రై అయ్యింది, కమ్మటి వాసన వస్తుందన్నమాట. అప్పుడు నేను చక్కెర ఒక కిలో తీసుకున్నాను కదా, మేము స్వీట్ అయితే ఎక్కువ తిన్నాం కాబట్టి నేను కాలు కిలో చక్కెర అనేది మిగిలిచ్చాను అనమాట. మీరు స్వీట్ బాగా తినే వాళ్ళైతే కిలో కిలో కరెక్ట్గా వేసుకోవచ్చు అనమాట. ఈ మారుగా చక్కెర కూడా బాగా దాంట్లోకి కలిసిపోయేటట్టుగా వేసుకొని కలుపుకోవాలి. ఇది వేడికి మెల్ట్ అవుతుంది కదా. ఇక్కడ ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్నాం కదా యాలకుల పొడి, అది కూడా వేసేయాలి. వేసి బాగా కలిపేసుకోవాలి. ఇది కలపంగా కలపంగా చక్కెర అనేది కొంచెం కరిగి దగ్గరకు వస్తుందన్నమాట. ఈ మధ్యలో అయితే మనం పాలు అనేది యాడ్ చేసుకోవాలండి. ఇవి కాంచి చల్లార్చిన పాలు అనమాట. ఈ పాలు వేసే ప్లేస్లో మీరు వేడి నీళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. కొంచెం కొంచెం వేసారంటే చక్కెర ఇంకా తొందరగా కరుగుతుంది. పాలు వేయడం వల్ల ఇంకా కమ్మగా అనిపిస్తుంది అనమాట రవ్వ లడ్డు అనేది. నీళ్ళు కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేనైతే పాలైతే కాంచి చల్లార్చినట్టు వేస్తా. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ చూడండి ఆ మాదిరిగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు చూసారా కొంచెం దగ్గర కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే నేను మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ద్రాక్ష ముంత మామిడి పప్పు, అది కూడా వేసేసిన అనమాట. వేసి ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి దగ్గరకు పడిపోయింది కదా. ఇది ఒక్కరే కూడా చేసేయచ్చండి. పాలు అనేది మనం కాంచి పెట్టుకొని పక్కన పెట్టుకుంటే కొంచెం వేడి చల్లారిపోయే చల్లగా అయిపోతుంది కదా, అప్పుడు ఆ పాలు అనేది కొంచెం వేసుకుంటే మళ్ళీ మెల్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ నుండి చేతికైతే కొంచెం నెయ్యి రాసుకొని అమారుగా ఉంటలు చుట్టేసుకోవాలి. నేను మీడియంగా చుట్టినా అనమాట. చూసారు కదా, ఇంతే అండి, చాలా ఈజీ. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట. ఎటువంటి పాకము లేదు, ఎటువంటి కష్టము లేదనమాట. రవ్వ అనేది మంచిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను చేసిన ఈ రవ్వ లడ్డు రెసిపీ మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching అండి. బాయ్.